నమస్తే, నేను మీ చారి, Akshara Media స్వాగతం. మైనర్ బాలిక అంటే టెన్ ప్లస్ వన్ అంటే పదకొండో తరగతి చదువుతున్న ఒక బాలిక మీద అత్యాచారానికి పాల్పడ్డ ఒక ఉపాధ్యాయునికి కేరళలోని Thiruvananthapuram special fast track court నూట పదకొండు సంవత్సరాల జైలు శిక్ష విధించిందండి. దాంతోపాటు ఒక లక్ష ఐదు వేల జరిమానా కూడా. ఈ జరిమానా కట్టలేకపోతే మరొక ఏడాది అదనంగా జైలు శిక్ష నూట పన్నెండు సంవత్సరాలు అనుభవించాలి. మరి ఏం జరిగింది అంటే, ఇతను నిందితుడి పేరు మనోజ్, నలభై నాలుగు సంవత్సరాలు ఉంటాయి. అతను మాయ మాటలు చెప్పి ఆ అమ్మాయి మీద లైంగికంగా దాడి చేసింది. ఈ విషయం తెలిసి అతని భార్య ఆత్మహత్య చేసుకుంది. పాపం, ఎవరు? ఆ నిందితుని భార్య, మనోజ్ భార్య. ఈ సందర్భంగా తిరువనంతపురం కోర్టు ఏంటంటే, అతను బతకాల్సిన అవసరం లేదు, అతన్ని క్షమించాల్సిన అవసరం లేదు కాబట్టి నూట పదకొండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. ఎందుకు అంటే, ఇతను ట్యూషన్ చెప్పుకుంటే ఇంటి దగ్గర లెక్చరర్గా పనిచేస్తున్నాడు. ఆ ట్యూషన్కు ఆ అమ్మాయిని మాయమాట చెప్పి ఇంటికి రమ్మని, అమ్మాయి ఒక్కతే వచ్చిన తర్వాత లైంగికంగా దాడి, అంటే అతను కావాలని చేసిన సంఘటన ఇది, ఏదో అగ ఇది క్షణికావేశంలో జరిగింది కాదు. కాబట్టి అతనికి Thiruvananthapuram special fast track court నూట పదకొండు సంవత్సరాల జైలు శిక్ష, ఒక లక్ష ఐదు వేల జరిమానా విధించింది. ఒక లక్ష ఐదు వేల జరిమానా కట్టలేకపోతే మరొక సంవత్సరం నూట పది సంవత్సరాల జైలు శిక్ష ఈ మనోజ్ అనుభవించాల్సి ఉంటుంది.